గుంటూరు మల్లయ్య లింగం భవన్ నందు ఏపీ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ అసోసియేషన్ AITUC వారు నిర్వహించిన ప్రెస్ మీట్ లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జె లలిత మాట్లాడారు. గుజరాత్ కోర్టు ఇద్దరు న్యాయమూర్తులతో ధర్మాసనం అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్లను గ్రేడ్ త్రీ, గ్రేడ్ ఫోర్ ఉద్యోగులుగా గుర్తించాలని, వీరి వేతనాలను వర్కర్స్ కి పదివేల నుండి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందలు, హెల్పర్స్ కు ఐదు వేల ఐదు వందల రూపాయల నుండి ఇరవై వేల మూడు వందల వరకు ఇవ్వాలని తీర్పునిచ్చింది. గుజరాత్ న్యాయస్థానానికి న్యాయమూర్తులకు ఆల్ ఇండియా అంగన్వాడీ ఫెడరేషన్ AITUC ఉపాధ్యక్షులు జె లలిత అభినందనలు తెలియజేశారు. గుజరాత్ రాష్ట్రం అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లందరికీ శుభాకాంక్షలు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం పన్నెండు సంవత్సరాల నుండి, రాష్ట్ర ప్రభుత్వం ఆరు సంవత్సరాల నుండి ఎలాంటి గౌరవ వేతనాలు పెంచకుండా రోజు రోజుకి పనిభారం పెంచుతూ వర్కర్లను, హెల్పర్లను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. వారి ప్రధానమైన సమస్యలను పరిష్కరించాలని, లేని ఎడ్ల సమ్మెలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డి రత్నకుమారి, సాబీరా, జిల్లా కౌన్సిల్ మెంబర్స్ పాల్గొన్నారు.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్తులు. J Lalitha, Andhra Pradesh Anganwadi workers and helpers association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఏఐటీయూసీ అనుబంధం. నిన్నటి రోజున గుజరాత్లో అంగన్వాడీ వర్కర్స్కు ప్రస్తుతం పదివేల నుండి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల వరకు, హెల్పర్స్కు ఐదు వేల ఐదు వందల నుండి ఇరవై వేల మూడు వందల వరకు అత్యున్నత న్యాయస్థానం ఇద్దరు ప్రధాన న్యాయమూర్తులతో తీర్పు వెలువడింది. అందుకు గుజరాత్ న్యాయస్థానానికి, న్యాయమూర్తులకు ఆల్ ఇండియా ఫెడరేషన్ ఉపాధ్యక్షురాలుగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియచేస్తున్నాము. గుజరాత్ అంగన్వాడీ కార్మికులందరికీ కూడా అభినందనలు తెలియచేస్తున్నాము. మరి మన ఆంధ్రప్రదేశ్ వరకు వస్తే నిన్నటి రోజున గుంటూరు కమిషనర్ కార్యాలయంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మరి కమిషనర్ గారు, ఏడీ గారు, జేడీ గారు, మరి వివిధ సెక్షన్లకు సంబంధించినటువంటి అధికారులతో మూడు సంఘాలు ఏఐటియుసి, సిఐటియు, ఐఎఫ్టియు అనుబంధ అంగన్వాడీ సంఘాల నేతలతో సుదీర్ఘంగా రెండు గంటల సేపు చర్చించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమి గవర్నమెంటు మినీ టీచర్లందరినీ మెయిన్ టీచర్లుగా గుర్తించి మరి జీవో విడుదల చేసింది. వారికి జీవో ఇచ్చిన రోజు నుండి కూడా మరుసటి నెల నుండి వర్కర్స్కి పదకొండు వేల ఐదు వందల రూపాయలు కొత్త వేతనం చెల్లిస్తామనింది. అందుకు కూటమి ప్రభుత్వానికి, శాఖ మంత్రివర్యులకు, సంబంధిత అధికారులకు మూడు సంఘాల నుండి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేశాము. మినీ టీచర్ల నుండి మెయిన్ టీచర్లైన వర్కర్స్ అందరికి కూడా శుభాకాంక్షలు. మరి అతి ముఖ్యమైన విషయం ఏమంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుండి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు కూడా మరి ఆంధ్రప్రదేశ్లో ఆరు సంవత్సరాల నుండి గౌరవ వేతనాలు పెంచలేదని, కేంద్రంలో పన్నెండు సంవత్సరాల నుండి గౌరవ వేతనాలు పెంచలేదని మరి అనేక పర్యాయములు జాతీయ స్థాయిలో జాతీయ నాయకత్వాలు, రాష్ట్ర స్థాయిలో మూడు సంఘాల నేతలము మరి అనేక సందర్భాల్లో కలిసి మరి విడివిడిగా కూడా అనేక పర్యాయంలో వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ కూడా ఎలాంటి వేతనాల విషయము సమస్యలు పరిష్కారంలో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయి. మరి సమ్మె సందర్భంలో మినిట్స్ కాపీలో జూలై నెలలో వేతనాలు పెంచుతామని, మిగతా సమస్యలన్నీ పరిష్కరిస్తామని మరి అప్పటి ప్రభుత్వం చెప్పినప్పటికీ ఆనాడు ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన అధికారులంతా కూడా వచ్చి మా గవర్నమెంట్ వస్తే అంగన్వాడీ టీచర్ల హెల్పర్ల సమస్యలన్నీ పరిష్కరిస్తాము, వేతనాలు పెంచుతామని హామీ ఇచ్చారు. ఆ హామీలో భాగంగా మినిట్స్ కాపీలో ఉన్నటువంటి పొందుపరిచినటువంటి సమస్యలన్నింటినీ తక్షణమే పరిష్కరించాలని అనేక పర్యాయములు ఇచ్చినప్పటికీ కూడా పరిష్కరించలేదు. నేడు మినీ వాళ్లకు జీవో ఇవ్వడం జరిగింది. అతి ముఖ్యంగా ఈ బాల సంజీవిని యాప్కి సంబంధించి, పోషణ ట్రాకర్ యాప్కి సంబంధించి మొబైల్లో పని చేయలేని పరిస్థితిలో ఈ నెల నాలుగో తేదీ ప్రభుత్వానికి ఎక్కడి ఎక్కడి అధికారులకు అక్కడ మొబైల్స్ అన్ని కూడా యాభై ఆరు వేల మొబైల్స్ రిటర్న్ ఇవ్వడం జరిగింది. అందులో పని చేయలేకపోతున్నాం టూ జీబీ మొబైల్స్లో. మరి ఫైవ్ జీబీ మొబైల్స్ ఇవ్వాలి. మొబైల్స్తో పాటు ఖచ్చితంగా వేతనాలు పెంచాలి. పని భారం చాలా పెరిగింది. మరి మిగతా సమస్యలన్నీ కూడా మరి మినీ టీచర్లకు వేతనాలు ఇవ్వడం, వెంటనే హెల్పర్ల పోస్టులు భర్తీ చేయడం, మరి నాణ్యమైన సరుకులు సకాలంలో చెల్ పంపించడం, మరి నెల నెల బిల్లులు, గౌరవ వేతనాలు చెల్లించడం, మరి సంక్షేమ పథకాలన్నీ కూడా అర్బన్ వాళ్ళు అర్హులు అంటున్నారు, రూరల్ వాళ్ళకు కూడా అర్హత కల్పించే విధంగా ప్రభుత్వంతో మాట్లాడి చర్యలు తీసుకోవాలి. మరి సెంటర్ల బిల్లులన్నీ కూడా చెల్లించాలి. మెనూకి సంబంధించి రాష్ట్రం అంతా సోనా మసూరి బియ్యం సప్లై చేయాలి. మెనూను కూడా నాణ్యమైన క్వాలిటీ క్వాలిటీతో ఇవ్వాలి. మరి పోషణ ట్రాకర్ యాప్లో కూడా ఇంకా యాప్లో సవరణలు చేయాలి. వీటన్నింటినీ తక్షణమే చేయాలి. లేని పక్షంలో మరి యొక్క పోరాటానికి సిద్ధమవుతున్నామన్న విషయాన్ని కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా సీఎం గారు, శాఖ మంత్రివర్యులు ఈ మూడు సంఘాల నేతలను పిలిపించి మా ప్రధానమైన సమస్యలను పరిష్కరించాలి. లేని పక్షంలో మరి సమ్మెలోకి వెళ్ళడానికి సమాయత్తమవుతామని కూటమి ప్రభుత్వానికి, మినిస్టర్ గారికి తెలియజేస్తున్నాము. నాకు పాల్గొన్న వారు ఈ ప్రెస్ మీట్లో
డి రత్నకుమారి, సయ్యద్ సాబీర్.
డి రత్నకుమారి, షాబీరా గారు పాల్గొన్నారు.